సప్తమోక్ష పట్టణాలలో ఒకటైన హరిద్వార్లో అన్నదానం చేస్తే ఎంతో పుణ్యం. ఈ దేవభూమిలో అన్నదానం చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome to VTV. నేను మీ మధు. నేటి నుంచి మారనున్న రూల్స్ తెలుసుకోవాల్సిన ముఖ్యమైనవి ఏంటి నేను ఇప్పుడు చెప్తాను. సెప్టెంబర్ 2 నుంచి దేశవ్యాప్తంగా పలు నూతన నిబంధనలు అమల్లోకి వచ్చాయి. వీటిల్లో ముఖ్యంగా బ్యాంకింగ్, ఫైనాన్స్, గ్యాస్ సిలిండర్ ధరలు, అలాగే ట్రైన్ సర్వీసుల వంటి మార్పులు కూడా వస్తున్నాయి. ముఖ్యంగా ఎస్బీఐ క్రెడిట్ కార్డ్ వినియోగదారులకు కొత్త రూల్స్ వర్తించనున్నాయి. ఇప్పటి వరకు ఇచ్చిన రివార్డు పాయింట్ల రిడమ్షన్ ట్రాన్సాక్షన్ ఛార్జీలలో సవరణలు జరిగాయి. షాపింగ్, ఆన్లైన్ బుకింగ్స్పై కొన్ని ఆఫర్లు కూడా ఇక లభించవు. అదేంటంటే అదేవిధంగా ఎలక్ట్రానిక్ వాహన ఛార్జింగ్ రేట్లలో కూడా మార్పులు చోటు చేసుకున్నాయి. గ్యాస్ అలాగే గ్యాస్ సిలిండర్ ధరలు మారడంతో గృహిణుల ఖర్చులపై ప్రభావం పడనుంది. రైల్వే విభాగం కొన్ని ప్రత్యేక ట్రైన్లు రద్దు చేయగా కొన్ని కొత్త సర్వీసులు ప్రారంభించబోతున్నాయి. మరి ఈ మార్పులు నేరుగా సాధారణ ప్రజల జీవన విధానంపై ప్రభావం చూపే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఎస్బీఐ కార్డు కస్టమర్లు కొత్త నిబంధనలను గమనించి తమ ఖర్చులు, వినియోగాన్ని ప్లాన్ చేసుకోవాలని సూచిస్తుంది ప్రభుత్వం. మరి ప్రభుత్వ సంబంధిత సంస్థలు ప్రజలకు ముందుగానే సమాచారం అందచేశాయి. కాబట్టి ఈ కొత్త రూల్స్ను పాటించడం ప్రతి ఒక్కరికి అవసరమని ప్రభుత్వం హెచ్చరిస్తుంది. So keep watching on VTV. వీటీవీని subscribe చేసుకోవడం మర్చిపోకండి. నమస్తే.